హాయ్ అండి. ఈరోజు చూసారా, నేను ఒక మాస్క్ అయితే వేసుకున్నాను. ఇది అందరికీ షేర్ చేయాలనే ఉద్దేశంతో వేసుకున్నాను. ఇది చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ఏంటి అంటే ఇది షీట్ మాస్క్ అండి. ఈ షీట్ మాస్క్ చాలా బాగుంటుంది. ఇన్స్టాంట్ గ్లో అనమాట. మనకి ఫేషియల్ చేసుకోవడానికి టైం లేనప్పుడు ఇలా ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే ఇది చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. మనకి ఆ మాస్క్లో ఓపెన్ ఐస్ ఓపెన్, తర్వాత మౌత్ దగ్గర ఓపెన్ అయ్యి ఉంటుంది. ఇలా మాస్క్ అయితే వేసుకోవాలి. దానిలో కొంత సీరం ఉంటుందండి. అది ఆ మాస్క్ వేసుకున్నాక ఆ సీరంని మనం దానిపైన అప్లై చేయాలి. చూశారు కదా, ఇలాగ కాసేపు డ్రై అవ్వాలండి. కాసేపు బాగా ఒక 20-15 మినిట్స్ వరకు ఉంచాలి. అది బాగా డ్రై అయిపోద్ది. చూడండి, ఇది చాలా బాగా డ్రై అయిపోయాక ఇలా వచ్చేస్తుంది. తర్వాత మనకి గ్లో ఎలా వచ్చింది అనేది కూడా చూడండి, నేను చూపించాను. చూడండి, మంచి గ్లో వస్తుంది. చూసారుగా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.